రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వెన్నపల్లి.
డైరెక్టర్ ముప్పాల రవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటాం. ఎన్ జమునా గారు సైదాపూర్ వేదిక.
రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, ఆర్ఓఆర్ కరెక్షన్ టికెట్లు, రిజిస్టర్డ్ దస్తావేజులు తదితర సమాచార సేవలు. భూమిత్ర చాట్ బాట్ అధునాతన మార్గనిర్దేశనం, ఏఐ ఆధారిత చాట్ బాట్తో భూమిత్ర. సహాయం కోసం ప్రత్యేక ఫోన్ నంబర్. లాగిన్ అయితే చాలు, అన్ని వివరాలు మీ కళ్ల ముందే. భూభారతి పోర్టల్ ప్రతి రైతుకు ఒక కరదీపిక. యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ ద్వారా సరళీకృత నావిగేషన్ సులభ సాధ్యం. చట్టబద్ధత. భూభారతి 2025 ఆర్ఓఆర్ చట్టం ఒక సేవల మహోన్నత మాధ్యమం ఈ తెలంగాణ భూభారతి పోర్టల్. సాధారణ ప్రశ్నలకు, సమగ్ర.
అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారికి, ఇతరు అధికారులైన రైతులు సోదరమణి అందరికీ నమస్కారాలు. ప్రెస్ మరియు మీడియా మిత్రులకి నమస్కారాలు. చట్టంలో సెక్షన్ 4 కింద రెక్టిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ ఉంది. అంటే రికార్డ్స్లో కూడా ఏమైనా తప్పులు జరిగిపోతే అది ఒకవేళ రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకొని వస్తే దానికి సవరణ చేయడానికి మనకి వెసులుబాటు కల్పించడం జరిగింది. సెక్షన్ 5 కింద ఏదైనా ట్రాన్సాక్షన్ ఉండొచ్చు, మ్యూటేషన్, సక్సెషన్, ఇంకా ఏదైనా ఉండొచ్చు. దానికి ఇంప్లిమెంటేషన్ చేసే క్రమంలో ఏదైనా తప్పులు జరిగితే, లేకపోతే దరఖాస్తు చేసిన వాళ్ళకి సంతృప్తి రాకపోతే వాళ్ళ తహసీల్దార్ నుంచి ఆర్డిఓ, ఆర్డిఓ నుంచి కలెక్టర్ వరకు అపీల్ చేసే వెసులుబాటు కల్పించడం జరిగింది. ముఖ్యంగా సాదా బైనామా గురించి మాట్లాడితే సెక్షన్ 6లో ప్రత్యేక వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. సెక్షన్ 7 గురించి తప్పకుండా నేను కొంచెం మాట్లాడాలి. ముఖ్యంగా మనకి పౌతి చేసే క్రమంలో ఏమవుతుంది అంటే, గతంలో ధరణి కింద ఎవరైనా ఇద్దరు, ఒక రైతుకి నలుగురు పిల్లలు ఉండొచ్చు, ఇద్దరు బిడ్డలు బయట ఉండొచ్చు, పెళ్లి చేసి ఎక్కడ ఉండొచ్చు. ముఖ్యంగా మహిళలు చాలా నష్టపోయారు దానివల్ల. బిడ్డలు పెళ్లి చేసి ఎక్కడ బయట ఉండొచ్చు, ఇద్దరు అన్నతమ్ముడులు వచ్చి వాళ్ళే వాళ్ళే స్లాట్ బుక్ చేసుకుంటూ జాయింట్ సక్సెషన్ అగ్రిమెంట్ రాస్తూ తహసీల్దార్కి ఉన్నలేని కాగితాలు సృష్టిస్తూ తహసీల్దార్ దగ్గర సబ్మిట్ చేసి ఒక్కసారి స్లాట్ బుక్ చేసిన తర్వాత ఆ తహసీల్దార్ దగ్గర కూడా వెనకపోదానికి ఇంకా దారి లేదు. ఒక్కసారి సక్సెషన్ అయిపోయింది అనుకోండి, ఆ వారసత్వం జరిగిపోయిన తర్వాత ఆ బిడ్డలకి ఇద్దరికి తెలిసి మాకు అన్యాయం జరిగింది, మా అన్న తమ్ముడులు ఇద్దరు పంచుకొని తీసుకున్నారు మా భూమి, మాకు న్యాయం చేయండి అని మా దగ్గరికి వచ్చేసరికి మనం వాళ్ళకి ఏం చెప్పేవాళ్ళు అంటే, ఎందుకంటే వెనకపోవడానికి దారి లేదు కాబట్టి అమ్మా మీరు సివిల్ కోర్టు పోవండి, ఎందుకంటే మేము ఇప్పుడు దానికి ఇది సరిదిద్ద చేసుకోవడానికి బాట లేదు కాబట్టి మీరు దయచేసి సివిల్ కోర్టు పోవాలి, ఎందుకంటే ఇది మీ ఇంటి పంచాయతీ, మీ అన్న తమ్ముడు అక్క చెల్లి పంచాయతీ కాబట్టి మాకు దీంతో సంబంధం లేదు అని చెప్పేవాళ్ళు. అప్పుడు వాళ్ళు మనల్ని ప్రశ్నించేవాళ్ళు, చేసేది తప్పు చేసేటప్పుడు మీరు చేసేసరికి ఇప్పుడు మనని ఎందుకు సివిల్ కోర్టు మీరు పంపిస్తున్నారు? ఇది అంతా ఎందుకు జరిగింది అంటే మనకి ధరణిలో ఎక్కడ కూడా నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేసి హియరింగ్ కండక్ట్ చేసి ఆ ప్రొవిజన్ లేదు కాబట్టి అలాంటి ఇబ్బందులు చాలామంది ఫేస్ చేసుకోవడం జరిగింది. ఈరోజు సెక్షన్ 7 కింద మనకి ప్రాపర్ ప్రొసీజర్, డ్యూ ప్రాసెస్ అని అంటారు. డ్యూ ప్రాసెస్ మనము ఫాలో చేస్తూ నోటీస్ ఇస్తూ, అంటే ఒక ఊరు లోపల ఎవరికైనా మనం నోటీస్ ఇచ్చామనుకోండి మిగతా అన్ని కుటుంబం అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఒక ఇంట్లో నోటీస్ ఇచ్చామనుకోండి, ఎవరైనా బయట ఉన్న వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళు ఊర్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి చెప్తారు, మీ ఇంటిలో మీ అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఈ భూమిని పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, మీరు ఒకవేళ స్టేట్మెంట్ ఇవ్వాలనుకోండి దయచేసి రండి అని తప్పకుండా సమాచారం చెప్పగలుగుతారు. సో కాబట్టి సెక్షన్ 8, సెక్షన్ 7 అంటే చాలా ముఖ్యమైన సెక్షన్ అని నేను గమనిస్తున్నా.
భూభారతి అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, చైర్మన్కి, అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన వివిధ సింగిల్ విండో అధ్యక్షులు, మండల పరిషత్ అధ్యక్షుడు సోడబుడ్డి ప్రభాకర్, సోడబుడ్డి అంటారు మరి రెండు సోడాబుడ్డి రెండు కలుస్తున్నాయి, ప్రభాకర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవంగా ఉండేటువంటి వ్యవస్థలో రైతాంగానికి సంబంధించిన రైతు ప్రతినిధులు, పాత్రికేయులందరికీ పేరు పేరున నమస్కారాలు. భూమి అనగానే ఒక గౌరవం. భూమి అంటే భూమి ఉన్నదంటే మనిషికి ఒక విశ్వాసం. అటువంటి భూమి గౌరవం ఉండవలసినటువంటి భూమి, విశ్వాసంగా మనకింత భూమి ఉందని నిమ్మలంగా ఉండాల్సిన పరిస్థితుల్లో అది వివాదానికి గురై మనకు ఆత్మశాంతి లేకుండా మనం ఎప్పుడు కూడా ఆ భూమి ఉందా, ఎవరైనా ఎత్తుకపోయిందా అంటే ఆ జాగాలు ఎత్తుకపోరు, కానీ కాగితాలను మార్చుకొని భూమి పంచాయతీలకు సంబంధించి వివాదాలు బాగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అనేక లక్షల మంది ఈ భూ ఫిర్యాదులు చేసినటువంటి అంశం మీ అందరికీ తెలుసు. అందుకే ఆనాడు చెప్పినాం ఎన్నికల సందర్భంగా, ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగానికి సంబంధించి ఏ సమస్యలైతే కారణమవుతుందో ధరణి అనేటువంటి ఆ యొక్క వ్యవస్థను ఇటు అధికారులకు అధికారాలు లేక, రైతుల సమస్యలు పరిష్కారం కాక, ఆఖరికి రైతుల ఆవేదన ఆక్రోశం ఒక ఎంఆర్ఓ లాంటి స్థాయి అధికారిని గ్యాస్ వేసి కాలబెట్టే కాడికి వచ్చినటువంటి ఒక పరిస్థితిని మనం చూసినాం. 30 ఏళ్ళ కింద అమ్మిండు, కబ్జాల వాళ్ళే ఉన్నారు, కానీ ధరణి పేర్ల ఆ 30 ఏళ్ల కింద అమ్మినాయన పేరు వచ్చిందని మొటేషన్ చేసుకోలేదని మళ్ళా తకిలీఫ్ స్టార్ట్ అయింది. అట్లా శురువైన కథలు. 10 ఎకరాల జాగుంటే ఓ ఎకరం అంతా ఇరిగేషన్ కాలువలు పోతే మిగతా 9 ఎకరాలు బిడ్డ పెళ్లికో లేదా ఇతరత్ర పనులకు వాడుకుందామంటే ఆ 9 ఎకరాలు కూడా ప్రభుత్వ స్థలంగా ధరణిలో కనబడతా ఉంటుంటే ఆయన బాధ అప్పిలేట్ చేసుకునే అవకాశం కూడా లేకుంటే ఏమనంటే ఆ భూమికి సంబంధించినటువంటి అంశం మీద స్పష్టంగా ఆనాడు గతంలో పెద్ద మనుషులు ఈ భూమి ఫలానైనా ఈయనకు అమ్మిన ఎల్లయ్య మల్లయ్యకి 5 ఎకరాలు అమ్మిండుంటే మల్లయ్య ఆసం అయిపోతుండే.
లేదా సాదా బైనామా రాసుకుంటే కూడా ఆ భూమి హక్కులు వచ్చేటువంటి పరిస్థితి ఉండే. అవునా కాదా? గ్రామాల్లో ఈ పరిస్థితి ఉండేనా లేదా ఎప్పటికీ? ఆనాడు పెద్ద మనుషుల యొక్క మాట గౌరవం, సాదా బైనామా గౌరవం. రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వచ్చినాక ఒక్కొక్క భూమి విలువలు పెరిగి మల్టిపుల్ రిజిస్ట్రేషన్లు చేసే పరిస్థితికి వచ్చింది. భూమి ఒక కాడు ఉంటుంది, జాగ కాడ రిజిస్ట్రేషన్ చేస్తాడు, జాగ రిజిస్ట్రేషన్ ఆడే చేస్తాడు, భూమి ఈడ చూపెడతాడు. రకరకాల వ్యవస్థలు వచ్చినాయి. అందుకే వాటన్నిటినీ మార్చాలని గత సంవత్సర కాలంగా ప్రజాపాలన పేరు మీద వస్తున్నటువంటి ప్రజా విజ్ఞప్తులల్లా ఏం ప్రధాన సమస్యలు వస్తున్నాయో సేకరించి వాటన్నిటికీ పరిష్కార మార్గాన్ని ఇచ్చి భవిష్యత్తులో భూమికి సంబంధించిన ఆసామికి ఎక్కడ కూడా అగౌరవం కలగద్దు, ఆ భూమి హక్కు పత్రం కోసం రోడ్లెంబడో ఆఫీసులెంబడో తిరిగే అవసరం లేకుండా ఉండే విధంగా తెచ్చిన చట్టమే భూభారతి చట్టం అనేటువంటి మాట మనం చేస్తా ఉన్నా. ఆధార్ కార్డు ఉంది మీకు, మనిషి యొక్క గుర్తింపు ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డును అడుగుతా ఉన్నారు. అట్లనే రేపొద్దున భూమికి సంబంధించి కూడా ఒక నక్ష, దానికి సంబంధించి ఆకాంక్షలు రేఖాంక్షలకు అనుగుణంగా ఆ జాగాను కొలిచి ఆ భూమికి సంబంధించి మీకు కూడా ఆధార్ కార్డు లాగా భూమిని వాళ్ళందరూ కూడా భూధార్ నెంబర్ ఇస్తాము. ఆ యొక్క వ్యవస్థ మీరు రేపు పొద్దున భవిష్యత్తులో భూధార్ నెంబర్ ఉంటుంది. ముందు తాత్కాలికంగా ఇచ్చిన తర్వాత మీ యొక్క ల్యాండ్కు మీ నెంబర్ ఉంటే ఇంకొకరి దేశంలో వరకు ఉండదుగా. ఆ విధంగా చేయడం. ఇప్పుడు భూమి రికార్డు చూసుకుందామంటే లేదు, మళ్ళా భూమి రికార్డు మెయింటైన్ చేసే కార్యక్రమం పహానీలు ప్రతి ఏడాది డిసెంబర్ 31 నాడు పహానీలన్నీ ప్రింట్ చేసి ఎవరు రైతులు అడిగితే వాళ్ళకి ఇచ్చేటువంటి నా భూమి ఎంత ఉందో చెక్ చేసుకునే హక్కు. మొన్న కోహెడలు పోయినా ఒక రైతు చెప్తా ఉండు, సార్ బావిని చూసుకోకపోతే బావి కూడిపోతుంది, భూమిని చూసుకోకపోతే హద్దులు జరిగిపోయి భూమి దొరకదు అని అన్నాడు. ఇట్లా భూమిని మనం పోయి రోజు చూసుకొచ్చుకోం. అందుకే మనకు ఆ భూమికి సంబంధించిన పేపర్లు మరొక్కసారి పహానీ మెయింటైన్ అయితే రికార్డులు రాస్తే భూమికి సంబంధించినటువంటి అటు కంప్యూటర్తో పాటుగా ఇటు పేపర్ మీద కూడా దొరికితే చరిత్రలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగదు. గతం మళ్ళీ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారిగా దాదాపు 10,000 మందికి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చి భూములకు సంబంధించినటువంటి లావాదేవీలు, రికార్డుల మెయింటెనెన్స్, పరస్పరమైనటువంటి విక్రయ విక్రయాలు, ఈ విధంగా అన్ని రకాల కార్యక్రమాలను ఒక పర్యవేక్షించేటువంటి గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ. గ్రామంలో హెల్త్ చూడటానికి ఆశా వర్కర్ ఉన్నాడా? మహిళలను చూడటానికి ఐకేపీ వర్కర్ ఉన్నాడా?
మళ్ళీ అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లకు ఉన్నారు, R&B రోడ్లకు ఉన్నారు. అన్ని రకాల గ్రామీణ వ్యవస్థలో గ్రామ కార్యదర్శి నుంచి అన్ని రకాల అధికారులు ఒక్క భూమికి, ఇంత పెద్ద భూమిని సరి అయిన విధంగా ఎవరి హక్కులను వాళ్లకు కల్పించడానికి పర్యవేక్షించే అధికారి లేడు. అది మనకు మొదటి నుంచి ఇబ్బంది కలుగుతున్నటువంటి అంశం. అందుకే ఇలా మీ అందరికీ తెలుసు, చాలా ప్రభుత్వ ఆస్తులు ప్రజా అవసరాలకు వినియోగించాల్సినవి. రేపు ఊర్లలో కనీసం ఈ ప్రభుత్వ ఆస్తులు ఇట్లనే అమ్ముకుంటా పోతే, కబ్జాలకు గురైతే రేపు భవిష్యత్తులో ప్రజా అవసరాలకు ఏమి దొరకాయి. అందుకే నేను ఇక్కడ వచ్చిన అందరి మిత్రులను కోరుతా ఉన్నా, భూమి ప్రభుత్వ అవసరాలకు మాత్రమే ఉపయోగపడాలి. ఎవరైనా వ్యక్తులు ఆ భూమికి సంబంధించిన పేపర్లు మరొక్కసారి పహానీ మెయింటైన్ అయితే, రికార్డులు రాస్తే భూమికి సంబంధించినటువంటి అటు కంప్యూటర్తో పాటుగా ఇటు పేపర్ మీద కూడా దొరికితే చరిత్రలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగదు. గతంలో మళ్ళీ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారిగా దాదాపు 10,000 మందికి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చి భూములకు సంబంధించినటువంటి లావాదేవీలు, రికార్డుల మెయింటెనెన్స్, పరస్పరమైనటువంటి విక్రయ విక్రయాలు, ఈ విధంగా అన్ని రకాల కార్యక్రమాలను ఒక పర్యవేక్షించేటువంటి గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ. గ్రామంలో హెల్త్ చూడటానికి ఆశా వర్కర్ ఉన్నాడా? మహిళలను చూడటానికి ఐకేపీ వర్కర్ ఉన్నాడా? మళ్ళీ అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లకు ఉన్నారు, R&B రోడ్లకు ఉన్నారు. అన్ని రకాల గ్రామీణ వ్యవస్థలో గ్రామ కార్యదర్శి నుంచి అన్ని రకాల అధికారులు ఒక్క భూమికి, ఇంత పెద్ద భూమిని సరి అయిన విధంగా ఎవరి హక్కులను వాళ్లకు కల్పించడానికి పర్యవేక్షించే అధికారి లేడు. అది మనకు మొదటి నుంచి ఇబ్బంది కలుగుతున్నటువంటి అంశం. అందుకే ఇలా మీ అందరికీ తెలుసు, చాలా ప్రభుత్వ ఆస్తులు ప్రజా అవసరాలకు వినియోగించాల్సినవి. రేపు ఊర్లలో కనీసం ఈ ప్రభుత్వ ఆస్తులు ఇట్లనే అమ్ముకుంటా పోతే, కబ్జాలకు గురైతే రేపు భవిష్యత్తులో ప్రజా అవసరాలకు ఏమి దొరకాయి. అందుకే నేను ఇక్కడ వచ్చిన అందరి మిత్రులను కోరుతా ఉన్నా, భూమి ప్రభుత్వ అవసరాలకు మాత్రమే ఉపయోగపడాలి. ఎవరైనా వ్యక్తులు ఏ పార్టీ అయినా పర్వాలే, ప్రభుత్వ భూమి కబ్జా చేసుకొని అమ్ముకున్నాడంటే వాటి వివరాలు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వండి, మీ సమాచారం గోప్యంగా ఉంచుతారు అని విచారణ చేసి ఆ ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం ఆధీనం చేసుకుంటుంది. ప్రభుత్వం స్థలం అవ్వని ఆస్తి కాదు, అది ప్రజల అవసరాలకు ఉపయోగించాల్సినటువంటి ఆస్తి. దేవాలయ భూమి కావచ్చు, లేకపోతే శిఖం భూమి కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర భూములకు ఉన్నటువంటి అనేక రకాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఎవరి చేతుల్లో ఉంటే వాటిని అమ్ముకొని చేతులు మారినప్పటికీ దయచేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి తెండి, వాటన్నిటిని బయటికి తీసి ప్రజా అవసరాలకు వినియోగిద్దామనే మాట ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా,
హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా గౌరవెల్లి రిజర్వాయర్ సంబంధించి కెనాల్ కాలువలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి, దయచేసి అందరు సహకరించండి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక, చాలామందికి ఒక ఊర్లో 100 మంది ఇండ్లు అవసరం ఉండొచ్చు పేదోళ్ళే, కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఆ ఊరికి కొన్ని 3500 నియోజకవర్గానికి, రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 3500 ప్రతి ఊరికి రావాలి, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండాలని ఆ యొక్క జనాభా ప్రాతిపదికన ఇండ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటి దాంట్లో కూడా పేదలల్లా పేదలకు రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా ఒక్క రూపాయి ఎక్కడ కూడా చేతు మారకుండా ఆ ఎంపిక కూడా జరగాలని నేను మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పు జరిగితే చూస్తూ ఊరుకోను, తగిన చర్యలు ఉంటాయనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ధాన్యం కొనుగోలు కార్యక్రమం జరుగుతోంది. గతంలో తాలు తడప పేరు మీద అనేకంగా మరి రైతులు ఇబ్బంది పడ్డారు. ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా మార్కెట్ కమిటీ కానీ, సింగిల్ విండోలు కానీ, రైతులు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను పర్యవేక్షణ చేస్తున్న అధికారులు కూడా దయచేసి మరొక్కసారి ఆ అంశం మీద శ్రద్ధ పెట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నా. చూస్తా ఉన్నారు చాలా గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లో, మీ మండలానికి సంబంధించిన ముఖ్యమైన రోడ్లో త్రాగునీటి సమస్య కూడా ఎక్కడ పరిష్కారం ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అనేక రకాలు చేస్తూ ఉన్నాం. మొన్న మీటింగ్ పెడితే నవాబ్పేటలో సమస్య ఉంది, ఒక 20 లక్షలు కావాలంటే ఒక్కటే నిమిషాలు అక్కడనే శాంక్షన్ చేసినాం. అట్లా ఈ మండలంలో ఇంకెక్కడైనా సమస్య ఉంటే వేదిక మీద ఉన్న అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ మా బాధ్యత, మీరు సమస్య ఎదుర్కోవడానికి వీల్లేదు, తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కరించే బాధ్యత మాదే. ఏమైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని కోరుతూ మరొక్కసారి ఈ భూభారతి అవగాహన సదస్సు ద్వారా భూములు రాబోయే కాలంలో ఎటువంటి పంచాయతీలు లేకుండా ఎవరి ఆస్తిని వాళ్ళు, ఎవరి భూమిని వాళ్ళు ఎంజాయ్ చేసుకునే విధంగా, ఆ హక్కును పొందే విధంగా ఉండడానికి ప్రభుత్వం తీసుకున్న భూభారతి చట్టాన్ని మరి మీరందరూ కూడా ఆశీర్వదించి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ మీ అందరి హృదయపూర్వకంగా నమస్కారం. దయచేసి అందరూ కూర్చోండి. ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఆడికే మైక్ వస్తుంది, ఇక్కడికి వస్తే ఎవరు మాట్లాడినాయా ఆండే మీరు చేతులు ఎవరితే మైక్ ఇస్తాం. మైక్ ఇస్తే మీకు సంబంధించి భూభారతి చట్టం మీద ఇంకేమైనా ఉంటే దయచేసి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఎంఆర్ఓ గారిని వారికి మైక్ అందజేసే విధంగా మీ ఆర్ఐ మీ వ్యవస్థ లోపల సెక్రటరీ ద్వారా చేయమని చెప్పి కోరుతూ మాట్లాడుతూ మీ పేరు, మీ సమస్య, భూభారతి ఇంకే విధంగా చేస్తే బాగుంటుందో చెప్పండి. ప్రజల అభిప్రాయం కొరకు చేస్తా ఉన్నాం. ప్రజలు ముగ్గురు నలుగురు ముఖ్యమైనటువంటి వాళ్ళు భూమి గురించి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నా.